హలో! నమస్తే. అందరు బాగున్నారా? నార్మల్ డేస్ కంటే వీకెండ్స్‌లో మనకు కొంచెం ఎక్కువ టైం దొరుకుతుంది కదా! ఏ పని చేసుకోవడానికైనా, ఎస్పెషల్లీ రొటీన్స్ ప్లాన్ చేసుకోవడానికి, హౌస్ ఆర్గనైజ్ చేసుకోవడానికి, వాకింగ్స్ ఇలా ఏమైనా వర్కౌట్ రొటీన్స్ ఇలా సెట్ చేసుకోవడానికి బోల్డంత ఫ్రీ టైం దొరుకుతుంది మనకు. అంటే ఇక్కడ నా గురించి చెప్తున్నానులేండి. నాకు వీక్ డే కంటే కూడా వీకెండే ఎక్కువ పని చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకో తెలియదు. అందుకే అందరు లేచిన వెంటనే బెడ్రూమ్ చూడగానే అసలు చాలా మెస్సీ అయిపోయింది. ఎందుకంటే you know నాకు క్రాఫ్ట్స్ చేయడానికి అసలు ఒక ఒక్కొక్కసారి టూ త్రీ డేస్ అయినా పడుతుంది, టూ త్రీ అవర్స్ అయినా పడుతుంది. టైం అనేదే ఉండదండి. ఒక్కొక్కసారి నేను ఏంటంటే, మీరు నా రీల్స్లో బ్యాక్గ్రౌండ్ చూడండి, మీకు మోస్ట్ ఆఫ్ the time నైటే కనిపిస్తుంది. అంటే నేను నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయినా అవుతుంది నాకు ఒక్కొక్కసారి. అదంతా నేను మొత్తం చేసిన తర్వాతనే పడుకుంటాను అనమాట ఎడిటింగు. అలాంటప్పుడు ఏంటంటే అవుట్ఫిట్స్ అవన్నీ ఇంకా వదిలేసి అలానే పక్కన పెట్టేసి పడుకుంటాను. ఆ టైంలో నేను బాగా టయర్డ్ అయి ఉంటాను కదా, అందుకని. సో వీకెండ్స్ వస్తే ఏంటంటే రీసెట్ చేసుకోవడానికి నాకు టైం కుదురుతుంది. మీరు నా లాస్ట్ రీల్ చూసుండకపోతే అది చూడండి, మగ్గం వర్క్ హిప్ బెల్ట్ లాగా చేశాను. ఇదే అండి అది. ఇది వచ్చేసి నాకు ఒక హాఫ్ డే పైనే పట్టింది. సా పొద్దున లెవెన్ థర్టీకి అలాగొచ్చి ఉంటే నాకు ఇది ట్వెల్వ్ ఓ క్లాక్ పైనే అయింది ఫినిష్ చేయడానికి. ఇలా చాలా క్రాఫ్ట్స్ నేను ఇంతే టైం పడుతుంది. అంటే అఫ్ కోర్స్ మనకి కష్టం లేనిది ఏది ఊరికే రాదనుకోండి, నేను అది అస్సలు యాక్సెప్ట్ కూడా చెయ్యను ఆ వర్డ్ని. బట్ నేను చెప్తున్నాను అనమాట, ఎందుకు ఇంత మెస్సీ అయింది అని చెప్పడానికి ఒక రీజన్ ఇదంతే. నాకు ఒక టూ త్రీ డేస్ ఏదైనా ఒక క్రా ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మైండ్లో ఎదికి ఏం క్రాఫ్ట్ చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి ఇలానే తిరుగుతూ ఉంటుంది. అలా లేదు ఒక టూ త్రీ డేస్ రిలాక్స్ అవుదాము అంటే ఇలాంటి పనులన్నీ పెట్టుకుంటాను నేను. Sometimes life becomes so stressful. ఒక పని అయిపోయింది అనుకున్నామా, అంతలోపలే నెక్స్ట్ పని ఏదో ఒకటి గుర్తొస్తుంటుంది. దాన్ని మనం మన మైండ్ని ఆర్గనైజ్ చేసుకుంటే మనకు కూడా ఇవన్నీ ఈజీగా హ్యాండిల్ చేయగలం అనిపిస్తుంది నాకు. అప్పుడప్పుడు ఏం ఆలోచించకుండా అలా రిలాక్స్ అవ్వడమే పెద్ద బ్లెస్సింగ్. నేను ఈ మధ్యన అలాంటి బ్రేక్స్ కొంచెం తీసుకుంటున్నాను. అంటే మరీ ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తానంటే నెక్స్ట్ ఏం రీల్ పోస్ట్ చేయాలి అనే ఆలోచన నాకు ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అలా ఒక్కొక్కసారి మధ్యలో ఏం చేయాలో ఆలోచన రాకుండా బ్లాంక్ అయిపోతుంది నా బ్రెయిన్ మొత్తం. అప్పుడు నేను బ్రేక్ తీసుకుంటాను ఒక టూ త్రీ డేస్ కానీ వన్ వీక్ కానీ. ఒక్కొక్కసారి నేను రీల్స్ ఏం పోస్ట్ చేయను, రీల్స్ are shorts. అప్పుడు మంచి థాట్స్ వస్తాయి. అలా ఈ వీకెండ్ మంచి బ్రేక్ తీసుకొని మేము ఒక సూపర్ డెలీషియస్ లంచ్ అవన్నీ చేసుకున్నామండి. ఈ వీకెండ్ ఏం కుక్ చేసుకొని తిన్నామనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. చాలా డేస్ తర్వాత నా బర్త్డేకి లాస్ట్ బజ్జీలు చేసుకున్నాము. అండ్ మళ్ళీ ఇప్పుడే అనమాట, టూ మంత్స్ అయిపోయింది. తర్వాత టూ మంత్స్ తర్వాత మేము బజ్జీలు చేసుకొని తింటున్నాము. సక్సెస్ఫుల్గా మేమైతే కొంచెం వెయిట్ అయితే లూజ్ అయ్యామని చెప్పా కదా. హెల్తీగా తింటూ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఉండడం వల్లనే అది పాసిబుల్ అయింది.
డైట్ ఎంత ఎక్కువ ఎంత నీట్గా చేస్తే అంత వెయిట్ లాస్లో రిజల్ట్స్ చూస్తామండి. అది నేను చెప్పేది. అంటే తక్కువ తినండి అని కాదు, ఏం తీసుకుంటున్నారు ఏం తింటున్నారు అనేది వెయిట్ లాస్లో చాలా ఇంపార్టెంట్. మేమందరం కలిసి తిన్న తర్వాత రాజు మంత్రి పోలీస్ దొంగ ఆడుతున్నాము. పిల్లలకి గేమ్ అంటే బాగా ఇష్టము, అందుకే కూర్చొని టైం పాస్ చేసాము ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు. ఆ తర్వాత నేను హెయిర్కి ఒక హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను. హెయిర్ ఫాల్ అనేది which is very common ఈ సీజన్లో, ఎస్పెషల్లీ కో వింటర్లో. అండ్ ఆల్సో నేను ఈ హెయిర్ ప్యాక్ ఏంటంటే యూఎస్ఏలో ఉన్నప్పుడు మన దగ్గర మందారం చెట్లు ఉండేవా, ఫ్రెష్గా మందారాలు తీసుకొని డ్రై చేసుకొని నేను మంచిగా మిక్సీ జార్లో వేసుకొని చేసుకునేదాన్ని. ఇక్కడ లేవు కదా, నా దగ్గర హైబిస్కస్ అండ్ మెంతి పౌడర్ ఉన్నింది, ఆ రెండు కలిపిండే పౌడర్ అనమాట. సో దాంట్లోకి కర్డ్ మిక్స్ చేసి నీట్గా మిక్స్ చేసుకొని దాన్ని హెయిర్కి అప్లై చేస్తున్నాను. అండ్ మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి అంటే మనం యుఎస్ఏలో హౌస్ తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుందండి. యాక్చువల్లీ ఈ న్యూస్ స్టార్టింగ్లో చెప్పాలి కదా, నేను ఎగ్జైట్మెంట్లో అంత మ్యాటర్ ఫ్లోలోకి దిగాను అంటే అన్నీ మర్చిపోతాను. సో ఈరోజు హెయిర్ ప్యాక్ డే. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా ఫస్ట్ హెయిర్ ప్యాక్ ఇదే అనమాట. యూజువల్లీ నేను హెయిర్కి చాలా కేర్ తీసుకుంటూ ఉంటాను. మానేసాము అనే దానికంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రొటీన్ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. సో ఫైనల్లీ మేము ఈ రొటీన్లోకి వచ్చాము. ఇక్కడికి వచ్చి కూడా ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అయిపోతుంది కదా. అండ్ ఆల్సో ఇంకొక హ్యాపీ న్యూస్ ఏంటి అంటే వింటర్ అయిపోవచ్చింది. గాడ్, మేము ఆ హౌస్ని చాలా అంటే చాలా మిస్ చేస్తున్నాము. నాకైతే ఎవ్రీ కార్నర్తో ఒక మంచి మెమరీ ఉందన్నమాట ఆ హౌస్లో. అసలు ఎంత మిస్ అవుతామంటే ఎక్స్ప్రెస్ చేయలేని మాటలలో అంత మిస్ అయిపోతాము. కొన్ని కావాలి అన్నప్పుడు కొన్ని వదులుకోక తప్పదు. సో అలాంటి ఫేజ్లోనే మేము ఉన్నాము. ప్రజెంట్ ఉన్నది ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నా.
ఓకేనా?
ఏం కాదు, ఏమవుతుంది, వెళ్ళమా? ఏమి
ల్యాప్టాప్ కావాలి వర్క్ చేసుకున్నాను.
ఎందుకు? ఓకే,
మూడు గుళ్ళలు పెట్టేస్తున్నాయో చూడు, చాలా వచ్చాయి. చూసుకుంటున్నావా?
అవి హార్మోన్స్ ఏం చేస్తుంది పండుగాడు ఏం చేస్తుంది? స్కిన్ డాక్టర్ దగ్గర చూపించైతే
మామూలు అపాయింట్మెంట్ దొరకడంలే.
మరి
స్పెషలిస్ట్ స్కిన్ డాక్టర్ చేయించుకోవాలి.
మరి
సరే, సెలబ్రేషన్ ఏమైనా చేసుకుందామా?
ఏం సెలబ్రేషన్స్? Tea celebrations.
Three
పండు మనం హౌస్ తీసుకొని త్రీ అయింది.
ఈరోజుకి.
హ్యూస్టన్లో ఉంటే మేము సత్యనారాయణ వ్రతం చేసేవాళ్ళం ఈరోజు.
యా,
రావే ఇట్లా, ఎందుకు అక్కడే ఉన్నావు?
ఏమో నువ్వు ఏదో చేసుకుంటుంటే.
పో అయితే,
Three years to our home.
పో పో పో.
ఈరోజు సెలబ్రేషన్కి ఏం చేయాలి?
నువ్వు నీకు ఒక ప్లాన్ ఉంది కదా, నూడిల్స్ ప్లాను.
పండుకి home made noodles from from scratch చేయాలని అనుకుంటుందన్నమాట. నిన్నటి నుంచి చెప్తూనే ఉంది, కానీ నేనే గ్యాప్ ఇస్తున్నాను. మళ్ళీ కిచెన్ అంతా రచ్చ రచ్చ చేస్తారు. ఈ రోజు అయితే కష్టపడి ఇల్లంతా క్లీన్ చేశాను, మళ్ళీ ఎక్కడ రచ్చ చేస్తారు అని చెప్పి వద్దు వద్దు అని పోస్ట్ పోన్ చేస్తూ ఉన్నాను. పాపం చేయించాలి రేపైనా. సో హెయిర్ ప్యాక్ ఏంటంటే నేను పట్టించుకొని థర్టీ మినిట్స్ పెట్టుకున్నాను. తర్వాత డ్రై అయిపోతుంది కదా పూర్తిగా, ఆ తర్వాత హెడ్ బాత్ హెడ్ బాత్ చేశాను అనమాట. మీ దగ్గర ఫ్రెష్ లీవ్స్, ఫ్రెష్ మెంతులు దొరికితే అవి వేసుకోండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఆబ్వియస్లీ న్యాచురల్గా దొరికేవి ఏవైనా కానీ అమేజింగ్గా ఉంటాయి కదా. ఈ ప్యాక్ గురించి మీ అందరికీ ఒకవేళ తెలిసినా కూడా ఇది జస్ట్ రిమైండర్ అనుకోండి సెల్ఫ్ కేర్కి. సో మీరు కూడా మంచిగా సెల్ఫ్ కేర్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే నేను మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని ఇంకా ఇదన్నమాట ప్రస్తుతానికైతే ఇలా మొత్తం సర్దేశాను బెడ్రూమ్ని. ఆ తర్వాత నేను మీకు హెయిర్ చూపిస్తున్నాను. మంచిగా సన్లైట్ వస్తుంది చూడండి బయట ఎంత బాగుందో. నాకు ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి ఆ టైంలో ఇక్కడ కూర్చొని అలా సన్సెట్ చూడడం అంటే చాలా ఇష్టం. మంచి లైటింగ్ వస్తుంటుంది, బ్రైట్ లైటింగ్. ఈ ఇంట్లో one of the best thing ఏంటి అంటే లైటింగ్ మాత్రం సూపర్గా వస్తుంది. And I'm eagerly waiting for summer అనమాట. మంచిగా సన్లైట్ వస్తూనే ఉంటుంది. నైట్ సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా లైట్ బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే అండ్ ఈరోజు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే మామూలుగా అయితే ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి అంతా సన్సెట్ అయిపోతుంది అనమాట. ఈరోజు సిక్స్ అయినా కూడా ఇంకా కొంచెం లైట్ ఉంది. మార్చ్ టెన్త్ నుంచి డే లైట్ సేవింగ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి నాకు నిజంగా సూపర్ ఎగ్జైటెడ్గా ఉంది. వింటర్ అసలు ఎలా వచ్చి ఎలా వెళ్ళిపోయిందో తెలియదు కానీ నాకు మాత్రం ఒకలాగా ఉంది ఈ వింటర్ అంతా కూడా. అసలు బయటికి వెళ్ళినట్టే లేదండి. కెనడాలో ఏమైనా చూద్దాం అంటే కూడా చూడడానికి కూడా ఏమీ లేవు. చలికి ఇంట్లో ఎంతసేపు ముడుచుకొని కూర్చొని బెడ్షీట్ కప్పుకుంటే చాలరా దేవుడా అన్నట్టే ఉంది బయటికి వెళ్ళడం కంటే కూడా. ఈవెన్ గ్రాసరీస్కి బయటికి వెళ్ళాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకే ఈగర్లీ వెయిటింగ్ ఫర్ సమ్మర్ అని చెప్తున్నాను నేను. అండ్ ఆ తర్వాత నా వర్కౌట్ రొటీన్ అనమాట. సో వర్కౌట్ మీలో ఎంతవరకు ఎంతమంది చేస్తారో తెలియదు కానీ నేను ఆల్మోస్ట్ అభి పుట్టక ముందు నుంచి కూడా చేస్తున్నాను. నేను వర్కౌట్స్ చేయడం స్టార్ట్ చేసి టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆ టైంలో స్టార్ట్ చేశాను. యుఎస్ఏకి వచ్చిన తర్వాత కొంచెం బాగా లావ్ అయ్యాను అనమాట. ఇది మీరు ఎవరినైనా అబ్జర్వ్ చేయండి, యుఎస్ఏకి వచ్చిన కొత్తలలో వాళ్ళు బాగా లావ్ అవుతారు. మనకు తెలియకుండానే మనం లావ్ అవుతాం ఈ ఫుడ్కి వీటన్నిటికీ అలవాటు పడేసరికి. సో అప్పుడు నేను బాగా లావ్ అయినప్పుడు వర్కౌట్స్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు రెగ్యులర్గా వర్కౌట్స్, మధ్యలో ఏవైనా ఇండియాకి వెళ్ళడం, వెకేషన్స్కి వెళ్ళడం ఇలాంటి టైంలో ఆపేస్తాను. కానీ మామూలుగా అయితే రెగ్యులర్గా నా వర్కౌట్స్ అనేది చేస్తూనే ఉంటాను. వీక్లీ త్రీ టైమ్స్ అయితే ఇంకా కంపల్సరీ చేస్తాను. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు నా గోల్ కొంచెం చేంజ్ అయింది కాబట్టి నేను weekly five to six days or seven days కూడా చేసిన డేస్ ఉన్నాయన్నమాట. వెయిట్ లాస్కి వచ్చేసి నేను డిఫరెంట్ డిఫరెంట్ డ్రింక్స్ అన్నీ తీసుకుంటూ ఉంటాను. ఈరోజైతే ఫెన్నెల్ సీడ్స్ వాటర్ తీసుకుంటున్నాను.
ఇది ఇది మనకి డైజెస్టివ్ డైజెస్టివ్ సిస్టమ్కి బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ ఒక టిప్ ఏంటంటే మీరు కానీ ఫీడింగ్ మదర్స్ అయితే మిల్క్లో బాయిల్ చేసుకొని ఫెనల్ సీడ్స్ని తాగండి, బాగా మిల్క్ సప్లై ఉంటుంది. అభికి ఫీడ్ చేసే టైంలో నాకు బాగా హెల్ప్ అయింది ఈ టిప్. నా సో మీకు కూడా ఎవరికైనా హెల్ప్ అయితే ట్రై చేయండి. అండ్ వెయిట్ లాస్ వాళ్ళైతే ఇలా వాటర్లో బాయిల్ చేసుకొని తాగండి. ఫస్ట్లో కొంచెం వియర్డ్గానే ఉంటుంది, బట్ అలవాటైంది అనుకోండి మీరే మీరే ఏమంటారు అలవాటు పడిపోతారు, ఇంకా తాగేద్దాం పెట్టుకొని తాగేద్దాం అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది ఇది. And of course normal tea కూడా తాగుతాను నేను. డైలీ టూ టైమ్స్ అయితే తాగుతున్నాను. వన్ టైమ్ టూ టైమ్ ఇలా మారుతూనే ఉంటుంది. నేను చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కసారి వన్ టైం లేదంటే టూ టైమ్స్ ఇలా అవుతూనే ఉంటుంది. తర్వాత ఈరోజు పండుతో ఒక పొడి చేయిస్తున్నాను అనమాట. ఏంటంటే నేను పండుకి అబ్బుకి ఈజీగా ఉండే ఫ్రైస్ పొడులు ఇలాంటివన్నీ నేర్పిస్తున్నాను. ఈవెన్ అఫ్కోర్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే లేండి. ఏంటంటే ఇవి ఎప్పటికైనా కానీ యూజ్ అవుతాయి కదా అన్నట్టు, సింపుల్ సింపుల్వి కదా, ఈజీగా గుర్తుపెట్టుకుంటారు. ఏదైనా ఎమర్జెన్సీస్కి అలా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదు నాకు కానీ వాళ్ళ నాన్నకి కానీ సేమ్ టైం వీక్ అయిపోయాము అంటే కూడా వాళ్ళు చేసుకుంటారు కదా అన్నట్టు ఇలాంటి చిన్న చిన్నవి నేర్పిస్తున్నాను. ఈ పొడి ఏంటంటే పప్పుల పొడి అండి. మామూలుగా మనకి ఉప్మాల్లోకి అటుకులకు కానీ ఉగ్గాని అన్నము పికిల్ అండ్ పొడి నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. అన్నిట్లోకి సైడ్ డిష్ డిష్ లాగా యూజ్ అవుతుంది. పప్పులు, ఎండు కొబ్బరి, ఉప్పు, కారం ఈ నాలుగు వేసేసి మనం మిక్సీకి ఫ్రై చేసేసుకోవాలి. I mean grind చేసేసుకోవాలి. ఈ పొడి మనకు వన్ వీక్ పైనే స్టోర్ ఉంటుందండి, one week to two weeks. ఇవి మనం దోశలలో కూడా మనం మసాలా దోశ చేసుకుంటాం కదా, ఎర్ర చట్నీ పైన ఈ పొడే మేము మేము యూస్ చేసేది.
మేము ఈ పొడిని ఫ్రైస్లోకి యూస్ చేస్తాము, ఉగ్గాని, ఉప్మా, అటుకులకు కానీ వీటిలోకి సైడ్ డిష్గా యూస్ చేస్తాము, పెరుగన్నంలోకి లేదంటే అన్నంలోకి కూడా.
అండ్ ఆల్సో దీంట్లోకి కొంచెం పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చట్నీలాగా కలిపేసుకొని తిరువాత వేసుకున్నామే అనుకోండి, అది దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది.
పికిల్ అండ్ ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
అసలు చాలా యూజెస్ ఉంటాయి, ఒక పొడితో చాలా యూజెస్ ఉంటాయి.
అండ్ దోశలోకి ఇది అండ్ కొంచెం పెరుగు వేసుకొని తిరువాత వేసుకొని సైడ్ డిష్గా సూపర్ ఉంటుంది.
నేను దీన్ని కలుపుతూ పండుగకి దీని యూజెస్ అన్నీ చెప్తున్నాను అనమాట, ఇలా తినొచ్చు అలా తినొచ్చు అని చెప్పి. సో అట్లీస్ట్ వాళ్ళకి ఇలా హెల్ప్ అవుతుంది కదా ఏదో ఒక రెసిపీ ఇలా పెడితే.
వన్ పొడి మెనీ యూజెస్.
సో అంతకు ముందు రోజు ఉప్మా చేస్తే ఆ ఉప్మాలోకి ఈ పొడే ఉన్నిందనమాట. అండ్ నెక్స్ట్ డే ఉగ్గాని చేయించాను. ఇంట్లో శనక్కాయ పొడి కానీ పప్పుల పొడి కానీ పికిల్స్ కానీ ఉన్నాయంటే అవి ఒక వారం రోజుల లోపలనే అయిపోతాయి. మా ఇంట్లో తెలియకుండానే అయిపోతాయి, అందరికీ చాలా ఇష్టము. అండ్ ఇలాగ ఎప్పుడైనా సింపుల్ డిషెస్ అలా చేసినప్పుడు మనకి ఉప్మాలోకి చట్నీనే కావాలి ఇలా ఏం కాకుండా ఇలాంటి పొడులు ఉన్నాయి అనుకోండి, మళ్ళీ మనం సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం లేదు. మా వీకెండ్ అయితే ఇలా గడిచిపోయిందనమాట. హడావిడి హడావిడిగా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఒక్కొక్కసారి టైం కూడా తెలియదు, అలా హడావిడిగా గడిచిపోతుంది. సాటర్డే సండే వచ్చింది అంటే ఫ్రైడే ఈవినింగ్ నుంచే మా ఇంట్లో ఎగ్జైట్మెంట్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళేమో ఇంకా నైట్ పడుకోవడానికి పడుకోకుండా ఉండడానికి ఎన్ని ట్రిక్స్ కావాలంటే అన్ని ట్రిక్స్ ప్లే చేస్తూ ఉంటారు. ఎంత లేట్గా పడుకోవాలా అని చూస్తూ ఉంటారు.
ఫ్రైడే నైట్ అయితే మేము పిల్లల్ని వదిలేస్తాము. సరే మీరు ఎంతసేపు వెయిట్ చేస్తారో అంతసేపు వెయిట్ చేసి తర్వాతనే పడుకోండి అని చెప్తాము. Max ten o'clock ten థర్టీకి అంతా వచ్చి పడుకునేస్తారు. మిగతా డేస్లో ఏమో స్ట్రిక్ట్గా ఎయిట్ టు ఎయిట్ ఫిఫ్టీన్ లోపు బెడ్కి వెళ్ళిపోవాలి. అలా వెళ్తే కానీ వీళ్ళు నైన్ థర్టీకి పడుకోరు. మీరు వింటున్నారా? నైన్ థర్టీ వరకు పడుకోరు వీళ్ళు. కబుర్లు చెప్పుకుంటూ ఎంత సౌండ్లు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు ఇద్దరు పైకి వెళ్ళి పడుకొని. అందుకే ఎయిట్కి అంతా పంపించేస్తాము. సో that వాళ్ళు కూడా కొంచెం టైం స్పెండ్ చేస్తారు. అండ్ పండు జర్నలింగ్ చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదా. ఎక్కడ లేని కబుర్లన్నీ నైట్ నైట్ పడుకునే ముందే వాళ్ళకి గుర్తొస్తాయి అన్నమాట. సో ఆ కబుర్లన్నీ చెప్పుకోవడానికి వాళ్ళని ముందే బెడ్కి పంపించేస్తాం, పడుకునేస్తారు. సో ఇది సండే అనమాట. అందుకే ఇంకా మంచిగా వాళ్ళకి పోహా చేయించాను, అటుకులు కానీ అంటాం మేము, ఇది చేయించాను. దీంట్లోకి మనకు కాంబినేషన్ యాజ్ యూజువల్ మనకు పప్పుల పొడి ఉంది కదా, అది అయిపోయేంత వరకు ఇంకా అది అదే రిపీట్ అవుతూ ఉంటుంది అందరి ప్లేట్స్లో. మేము మాత్రం, నేను మా ఆయన మాత్రం సిక్స్ లోపలే తినేస్తాం. ఇంకా చెప్పాలంటే ప్రిసైజ్గా ఫైవ్ ఓ క్లాక్ లోపలే తినేస్తాము. ఆ తర్వాతే ఇంకా బంద్ చేస్తాము. నెక్స్ట్ డే టెన్ వరకు అట్లాగా ఏం తినమన్నమాట. హోప్ మీ అందరికీ చిన్న సండే రీసెట్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. వీకెండ్ రీసెట్ యాక్చువల్లీ నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please to consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.